హాయ్ అండి. కొందరైతే అంటారు నాకైతే, ఇంట్లో ఉండి నీకేందమ్మా మంచిగా ఎండకట్ల పని చేయకుండా ఇంట్లోనే రోజు రెండు మూడు బ్లౌజులు కుట్టినా కూడా నువ్వు మంచిగా ఈజీగా పైసలు అయితే సంపాదిస్తున్నావు, ఇష్టం వచ్చిన చీరలు తెచ్చుకుంటావు, ఇష్టం వచ్చిన బ్లౌజులు కుట్టుకుంటావు, నీకేంది నీ చేతిలో ఎప్పుడు పైసలు ఉంటాయి అని చెప్పేసి అయితే అంటారండి. ఒక్కొక్కరు ఫన్నీ వేలో అంటారు, కొందరైతే కొంచెం ఎగతాళిగా కూడా మాట్లాడతారు. మన వెనకాల మాట్లాడే వాళ్ళ గురించి అయితే చెప్తున్నా. కాకపోతే ఎవరైనా అండి, ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నా మనము దిగితేనే దీని లోతు ఎంత అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నా కాబట్టి నాలాగా తోటి ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు నా కష్టం అనేది ఈజీగా అర్థమవుతుంది, కానీ వేరే వాళ్ళకి అస్సలు అర్థమైతే కాదండి. ఎందుకు చెప్తున్నా అంటే ఒకరి కష్టము ఆల్రెడీ ఇంకొకరు చేస్తుండ్రు అదే పనినంటే మనం ఏదైనా చెప్తుంటే కూడా వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. కానీ మన పని వేరే వాళ్ళు చేయని వాళ్ళకు మన పని గురించి అస్సలు అయితే తెలియదండి. ఏ పనైనా దాంట్లో కష్టం లేనిది మాత్రం ఊరికే డబ్బులు అయితే ఎవ్వరు ఇయ్యరండి. నేను ఒక రెండు మూడు బ్లౌజులు కుడుతున్నా అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందని చెప్పేసి నాకు మాత్రమే తెలుసు. కొంతవరకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు అర్థమవుతుంటుంది, మనం ఇట్లా చెప్తుంటే నిజమే కదా, మనము ఇది చేసినాము, మనకు కూడా అవగాహన ఉంది కాబట్టి వాస్తవం అని చెప్పేసి నమ్ముతున్నారు. కొంతమందికి తెలియదు కాబట్టి కొన్ని అయితే అంటారండి. నేను వాళ్ళనేం తప్పు అయితే పడతలేను. కనిపించేది వాళ్ళకు కట్ చేస్తున్నాము కుడుతున్నాము అనే కనిపిస్తుంది, అమౌంట్ ఒకటి కనిపిస్తుంది కళ్ళకు, కానీ దాని వెనకాల మానసికంగా ఎంత ఒత్తిడి ఉంటుంది అనేది మాత్రం వాళ్ళకి అస్సలు అయితే తెలియదండి. ఒక మాట అయితే చెప్ ఒక్కోసారి కండబలం యూజ్ చేసి ఏదైనా పని చేస్తే బాగుండు, కానీ బుద్ధి బలం యూజ్ చేసి పనులు చేసినాం అనుకోండి ఎక్కువ శ్రమ అనేది మీద పడుతుందండి. అంటే ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ వస్తాయి. మనం ఎప్పుడైతే బ్రెయిన్ని యూజ్ చేస్తున్నామో, మన కండ్లని యూజ్ చేస్తున్నామో, బా మన బాడీ మొత్తం మైండ్ మొత్తం ఒక దాని మీద పెడుతున్నామో అంటే ఖచ్చితంగా అండి సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా ఉంటాయి. మిషన్ కుట్టే వాళ్ళకి తెలుస్తుందండి, అందరికీ తెలియకపోవచ్చు. ఈజీగా కుడుతుండ్రు, ఈజీగా సంపాదిస్తుండ్రు అని చెప్పేసి ఈజీగా ఒక మాట అనేస్తారు, కానీ దాని వెనకాల మాత్రము బోలెడంత కష్టం ఉంటుంది, బోలెడంత ప్రెజర్ ఉంటుంది. ఒక్క బ్లౌజ్ ఏదైనా చిన్నగా ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా వాళ్ళు అనే మాటలకు మాత్రం మనము కొన్ని రోజులు అది మనల్ని వెంటాడుతూనే ఉంటుందండి. ఇంకా వేరే వేరే పనులు ఏదన్నా మీరు ఇది మంచి చేయలేరు, ఇది చెప్ప చెప్పినా కానీ మీరు మంచిగా చేయలేరు అంటే అంత బాధ కాదు, కానీ స్టిచ్చింగ్లో ఏదైనా చిన్నగా అంటే కూడా బాధ అవుతుంది. నాలాగా ఎవరన్నా ఉంటే ఆలోచిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కరెక్టో లేదో, ఓకేనా.